ఎన్నో ఆకాంక్షలతో కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టింది ఆంధ్రప్రదేశ్ ప్రజానికం. మరి ఏడాది పాలనలో ఎవరేమంటున్నారు? నాయకుల అంతరంగమేంటి? ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రజలకి ఏవైతే సూపర్ సిక్స్ పథకాలని మేము వాగ్దానం చేశామో వాటన్నిటినీ కూడా నెరవేర్చుకునే దిశలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నో కసరత్తులు చేస్తూ రాష్ట్రంలోని అన్ని వర్గాలకి సత్వర సాయం అందించే విధంగా మరి ఇరిగేషన్ రంగం రైతులకి కాలువల్లో పూడికలు తీయటం, ఇరిగేషన్ని భవిష్యత్తులో కూడా బనకచర్ల ప్రాజెక్టు లాంటిది రైతాంగాన్ని ప్రోత్సహించటం, అగ్రికల్చర్ ఇన్స్ట్రుమెంట్స్ దగ్గర నుంచి డ్రిప్పు, స్ప్రింక్లర్లు ఇట్లా అనేక పథకాలని రద్దు చేయటం జరిగింది. అమరావతిని అభివృద్ధి చేయటం కోసం ఈరోజు ఒక పదిహేను వేల కోట్ల రూపాయలతోటి ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని తీసుకొని రాబోయే మూడు సంవత్సరాల్లో అమరావతి నిర్మాణాన్ని పూర్తి చేయటం లక్ష్యంగా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుంది. పోలవరం ప్రాజెక్టు గురించి వైసీపీ నాయకులు ఎస్ ఎస్ అంటూ రంకెలు వేసిన మరి పూర్తి చేయకుండా సతికిలబడి దానికి నష్టం కలిగి రివర్స్ టెండరింగ్ పేరుతోటి దాన్ని ముంచేశారు. దాన్ని మళ్ళీ పునరుద్ధరించి అక్కడి నుంచి బనకచర్ల ప్రాజెక్టుకి నీళ్లు అందించడం ద్వారా, నాగార్జున సాగర్ మిగులు జలాల్ని రాయలసీమకి మళ్లించటం ద్వారా ఈ రాష్ట్రంలో యావత్ రైతాంగాన్ని కూడా మరి ఆదుకోవాలి, వాళ్ళందరి కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పేసి ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అలాగే విద్యార్థులు, యువతకి భవిష్యత్తుని కలిగించడం కోసం అనేక యూనివర్సిటీలు తీసుకురావడంతో పాటు నైపుణ్యాన్ని పెంచడంతో పాటు మరి తొమ్మిది లక్షల కోట్ల పైగా ఎంఓఏలు కుదిరాయి. వాటి నిర్మాణాలు చేపట్టి ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతకి అండగా నిలబడాలి. అనేక రకాలుగా అన్ని రంగాల్ని కూడా మళ్ళీ ముందుకు నడిపే కార్యక్రమం ఇది తొలి అడుగు. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రం గొప్ప విజయాల్ని చవిచూస్తుంది మోడీ గారి ఆశీస్సులతోటి, ఎన్డీఏ కూటమి బలంతో అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.